పారిశుద్ధ్య నిర్వహణపై మంత్రి నాదెండ్ల మనోహర్ అసహనం వ్యక్తం చేశారు. గుంటూరు జిల్లా తెనాలిలోని పలు ప్రాంతాల్లో నాదెండ్ల మనోహర్ ఆకస్మికంగా పర్యటించారు. కొన్ని చోట్ల రోడ్లపైనే వ్యర్థాలు, మురుగుతో నిండిన కాలువలను చూసి అధికారులు సిబ్బందిపై అసహనం వ్యక్తం చేశారు. అప్పటికప్పుడు కాలువలు శుభ్రం చేయించారు. స్థానికులను అడిగి సమస్యలు తెలుసుకున్నారు.
ఎట్లా మీరు చేయగలుగుతారు శానిటేషన్? ఇది ఫస్ట్ ప్రయారిటీ టేకప్ చేయండి. అర్థమైందా? నీ దగ్గరుండి నీ స్టాఫ్ అంతా దించు. నేను మళ్ళీ 4ంటికి వస్తాను. నువ్వు ఊరికే నాతో అట్లా కబుర్లు చెప్పాలి. మొత్తం ఆలోచన లేనప్పుడు ఏం చెప్తాం ఇంకా మీకు? తీర్పించాలి. తెనాలి పట్టణంలో పలు ఖాళీ స్థలాలు మన మున్సిపాలిటీకి సంబంధించినవి ఈరోజు పరిశీలించడం జరిగింది. వీటి పరిరక్షణ చేయాల్సిన బాధ్యత కూడా ఖచ్చితంగా ఉంది. ఒకటి రెండు చోట్ల ఆల్రెడీ ఆక్రమించడానికి ప్రయత్నం అనేది చాలా క్లియర్గా కనపడింది. నేను ఇమీడియట్గా అలర్ట్ చేసిన అధికారులు ఎవరైతే ఇటువంటి చర్యల్లో పాల్గొంటారో వాళ్ళపైన కఠినంగా వ్యవహరిస్తాం. రెండోది, సద్వినియోగం చేసుకోవాలి ఈ స్థలాల్ని. సో వీలైనంత వరకు పిల్లలకి ప్లే గ్రౌండ్ గానో, పార్క్ గానో, లేదా అక్కడ సచివాలయాలు చాలా చోట్ల అద్దె తీసుకుని ప్రభుత్వం నుంచి ఏర్పాటు చేశారు. దాని బదులు మన మున్సిపల్ స్థలాల్లో బిల్డింగ్ ఎక్కడైతే ఉందో అక్కడ షిఫ్ట్ చేసే విధంగా అధికార యంత్రాంగానికి అందరినీ కూడా నేను అప్రమత్తం చేశాను. శానిటేషన్ విషయంలో కూడా రేపటి నుంచి ఇంకొక డ్రైవ్ లాగా చేపడతాం. కొన్ని లోపాలు కనపడుతున్నాయి. డెఫినెట్గా మరీ ఇబ్బంది కలగకుండా ప్రజలకి స్థానికంగా ఉన్న మన డ్రైన్ నెట్వర్క్ చాలా వరకు చెడిపోయింది. సో దాన్ని బాగు చేసే విధంగా వర్షాలు వచ్చే లోపు ఒక ప్రణాళికాబద్ధంగా చేసుకుంటూ వచ్చాం పెద్ద కాలువల్ని. ఇప్పుడు సైడ్ కాలువల్లో చిన్న చిన్న రోడ్లో ఉన్న కాలువలపైన దృష్టి సారించాం. తప్పకుండా ఒక వారం రోజుల లోపు పూర్తి స్థాయిలో వాటిపైన సమీక్షించుకుని డెఫినెట్గా ప్రజలు ఎవరికి ఇబ్బంది కలగకుండా చూసుకోవాల్సిన బాధ్యత మా మున్సిపల్ శాఖకు ఉంది. కాబట్టి డెఫినెట్గా మా తెనాలి మున్సిపాలిటీ.